Welcome to Women FairyTales. ఒకప్పుడు నక్షత్రాలు నేలపైకి పడిపోయే కలల్ని చెవిలో చెప్తున్న ఒక చిన్న గ్రామముండేది. ఆ గ్రామంలో ఓ చిన్న దీపముండేది. దాని పేరు లూమా. లూమా పెద్ద వీధిదీపం కాదు, చాందినీ లైట్ కూడా కాదు. చిన్నదే కాని తానొక మంచి మనసున్న వెలుగు. ఒక రాత్రి ఓ చిన్న నక్షత్రం ట్విల్లో ఆకాశం నుంచి పడిపోయింది. అది అడవిలో తలకిందులై పడిపోయింది. ట్విల్లో భయంతో ఏడుస్తూ దారి తెలియక చెట్ల మధ్యలో పడుకుని ఉండిపోయాడు. ఎవ్వరూ అడవిలోకి వెళ్లలేదు. కాని లూమా తన చిన్న వెలుగుతో ముందుకు నడిచింది. నిన్ను కనుక్కుంటా అనుకుంది. లూమా ట్విల్లోను కనుగొంది. నేను పెద్దదినే కాదు, కాని నీకు దారి చూపుతాను అన్నది. ట్విల్లో లూమా వెలుగుతో తిరిగి కొండపైకి వెళ్లాడు. అక్కడి నుంచి మళ్లీ ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఆ రాత్రి తర్వాత లూమా నక్షత్రపు పొడివల్ల మరింత ప్రకాశించసాగింది. ఎందుకంటే ఆమె వెలుగు ప్రేమతో నిండింది. మొఫల్ పొట్టి వెలుగు అయినా సరే ప్రేమతో వెలిగితే మార్గాన్ని చూపగలదు. Thank you for watching.